సో భారతీయ జనతా పార్టీ ఇక దీన్ని గట్టిగా చెప్పాలంటే ఒకప్పటి కాంగ్రెస్ లాగా తయారవుతున్నటువంటి ఇక ఇది ఒకప్పటి కాంగ్రెస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ గ్రూప్ రాజకీయాలు ఎక్కువైపోయినాయి, ఎవరికి వారు సొంతంగా లాబింగ్లు చేయడం ఎక్కువైపోయింది, ఢిల్లీకి పోవడం. సో ఏమన్నా అంటే ఇప్పుడు మరి హక్కు లేదా, మాకు అర్హత లేదా, మాకెందుకు రాష్ట్ర అధ్యక్ష పదవి కాదని చెప్పేసి చాలామంది చెప్తున్న పరిస్థితి. సో అయితే ఈ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి నియామక విషయంలో తర్జన భర్జన పడుతుంది కేంద్రం. సో మరి ఆ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రాష్ట్ర bjpకి వారంలో కొత్త దళపతి, వారంలో అని గతంలో బండారు లక్ష్మణ్ గారు ఏం చెప్పారు, 11 తారీఖు లోపల 11 రోజులలో వస్తాడన్నాడు. అదే అటే పోయింది. వారంలో ఇదిగో అధ్యక్షుడు అదిగో అధ్యక్షుడు అని చెప్పేసి అయితే ఊరిస్తారు. బీసీ వర్గానికి ఎక్కువ అవకాశాలు, రేసులో రామచంద్రరావు కూడా బండి పేరు మరోసారి పరిశీలన, హుటాహుటిన ఢిల్లీకి కిషన్ రెడ్డి అని ఒక వార్త కనిపిస్తుంది. ఎంపికపై రాష్ట్ర నేతల్లో ఉత్కంఠ, bjp Telangana రాష్ట్ర శాఖకు వారంలోగా కొత్త అధ్యక్షుడి నియామకం జరగనుంది. ఉగాది పండుగ లోపే నూతన అధ్యక్షుడిని ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. bjp జాతీయ నాయకత్వం చేపట్టిన కసరత్తు కొలిక్కి వచ్చిందని, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిని ఏ క్షణంలోనైనా ప్రకటించవచ్చని ముఖ్య నేతలు చెబుతున్నారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన ఎంపీకి కానీ సైద్ధాంతిక నేపథ్యం ఉన్న నేతకు కానీ అధ్యక్ష పదవి దక్కే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పార్టీ వర్గాల్లో జోరుగా చర్చ నడుస్తుంది. ఇక అయిపోయి బీసీ సామాజిక వర్గానికి చెందిన ఎంపీ ఎవరు? ఈటల రాజేందర్. అంటే గట్టిగా వినబడుతుంది, నీకు ఓపెన్గా చెప్పేస్తున్నా. ఇంకోటి సైద్ధాంతిక నేపథ్యం ఉన్న నేత అంటే ఎవరు? బండి సంజయ్. సో ఇట్లా పోటీ నడుస్తున్నట్టుగానైతే ఇక్కడ కూడా కాన్ఫ్లిక్ట్ ఉంది, ఇక్కడ కూడా క్లారిటీ లేదు. చూసిరా, వర్గాల్లో జోరుగా చర్చ అయితే జరుగుతోంది. రాష్ట్ర అధ్యక్షుడికి మొత్తంగా ఇగో ఎన్నికకు సంబంధించి పరిశీలకురాలిగా నియమితులైన శోభా కరంద్లాజే 2-3 రోజుల్లో రాష్ట్ర పర్యటనకు రానున్నారని, కొత్త అధ్యక్షుడికి సంబంధించిన నామినేషన్లు స్వీకరిస్తారని పార్టీ వర్గాలు వెల్లడించాయి. అయితే అధ్యక్ష పదవికి అరడజనుకు పైగా నేతల పేర్లు ప్రచారంలో ఉన్నాయి. ఎంపీలు లక్ష్మణ్, ధర్మపురి అరవింద్, ఈటల, ఎం రఘునందన్ రావు, డీకే అరుణతో పాటు కేంద్ర మంత్రి బండి సంజయ్, మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచందర్రావు, బీజేఎల్పీ ఉపనేతలు పాయల్ శంకర్, మాజీ జాతీయ ప్రధాన కార్యదర్శి మురళీధర్రావు పేర్లు ప్రచారంలో ఉన్నాయి. ఈ ప్రచారానికి త్వరలో ఫుల్ స్టాప్ పడనుంది. వివాదరహితుడు, సైద్ధాంతిక నిబద్ధత కలిగిన నేతగా గుర్తింపు పొందిన రామచంద్రరావు పేరు రేసులో ముందంజలో ఉందని పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. అయిపోయి నిన్నటి నుంచి కొత్తగా పేరు మళ్ళీ తెర మీదకి వచ్చింది, రామచంద్రరావు పేరు. ఒకవేళ సమీకరణాలు మారితే బీసీఎంపీకి పార్టీ పగ్గాలు అప్పగించవచ్చు అంటున్నారు. ఇప్పటికే ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు పలువురు సీనియర్ల నుంచి అభిప్రాయాలు తీసుకుంటున్న జాతీయ నాయకత్వం తాజాగా కొంతమంది ముఖ్యుల నుంచి అభిప్రాయాలు సేకరించింది. అయితే బీసీ వర్గానికి చెందిన ఎంపీఏ రాష్ట్ర పార్టీకి కొత్త అధ్యక్షుడన్న సంకేతాలు ఢిల్లీ నుంచి వచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. ఇదే వాస్తవం అయితే ఈ కోటలో రాజ్యసభ సభ్యుడు K Laxman, Nizamabad MP Dharmapuri Arvind, Malkajgiri MP Etela రాజేందర్లలో ఒకరికి అవకాశం దక్కవచ్చునని ముఖ్య నేత ఒకరు అభిప్రాయపడ్డారు. ఒకవేళ సైద్ధాంతిక నిబద్ధతనే ప్రామాణికంగా తీసుకుంటే రామచంద్రరావుకు అవకాశం వస్తుందని అంటున్నారు. ఇవేవి కాకుండా పార్టీ నాయకత్వం మరో కోణంలో ఆలోచించి నిర్ణయం తీసుకున్నా ఆశ్చర్యపోనక్కర్లేదని ఆయన చెప్పారు. ప్రస్తుతం కేంద్ర మంత్రిగా కొనసాగుతున్న బండి సంజయ్ని ఆ బాధ్యతల నుంచి తప్పించి మరోసారి రాష్ట్ర పార్టీ పగ్గాలు కట్టబెట్టే అవకాశాలు కూడా లేకపోదని అంటున్నారు. మహిళా నేతకు పార్టీ సారథ్య బాధ్యతలు అప్పగించాలని నాయకత్వం భావిస్తే మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణకు అధ్యక్షురాలు అవుతారని మరో నేతలు తెలిపారు. ఇదిలా ఉండగా bjp రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆదివారం అత్యవసరంగా ఢిల్లీకి వెళ్లారు. హైదరాబాద్లో తన పర్యటన షెడ్యూల్ కార్యక్రమాలు కొన్నింటిని రద్దు చేసుకుని మరీ ఆయన ఢిల్లీ వెళ్లడం పార్టీ వర్గాల్లో చర్చనీయాంశమైంది. కొత్త అధ్యక్షుడు నియామక ప్రక్రియ కొలికి రావడం వల్లనే పార్టీ జాతీయ నాయకత్వం కిషన్ రెడ్డిని పిలిపించిందని ప్రచారం జరుగుతోంది. అయితే పార్లమెంట్ సమావేశాల నేపథ్యంలో తన శాఖకు సంబంధించిన సమాధానాలు సోమవారం కిషన్ రెడ్డి ఇవ్వాల్సి ఉన్నందునే ఢిల్లీ వెళ్లారని ఆయన కార్యాలయ వర్గాలు అయితే తెలిపాయి. ఏదేమైనా ఇక సైద్ధాంతికం సిద్ధాంతం అని కూడా పోతే మాత్రం పార్టీ అధికారంలోకి రావడం కష్టం. ఇంకా మూసదొరలే ఉంటాం. ఇక వెనకటి నుంచి ఇట్లా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు వెనకటి నుంచి ఏవైతే ఉన్నాయో గవ్వే పెట్టుకుంటూ పోతామంటే మాత్రం రాష్ట్రంలో అధికారంలోకి రావడం ఇక కలనే. ఇక ఎప్పుడు మళ్ళీ వచ్చేసరికి రాష్ట్రంలో bjp అధికారం రాకపోతే ఇక ఎప్పుడు రాదు, ఇక కష్టం. ఇప్పుడు మాత్రమే రాజకీయం కొంచెం స్పేస్ ఉంది. బీఆర్ఎస్ లాంటి పార్టీ స్థానికంగా చాలా బలంగా ఉన్నటువంటి స్థానిక జాతీయ పార్టీ అని వాళ్ళు చెప్పుకున్నారు, కానీ లోకల్ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ చతికిలబడుతున్న సమయంలో ఈ అంది వచ్చిన అవకాశాన్ని భారతీయ జనతా పార్టీ వినియోగించుకోకపోతే ఇక మళ్ళీ భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీని అధికారంలో చూడలేం తెలంగాణలో. ఇదైతే క్రిస్టల్ క్లియర్. అండ్ రాజకీయ సమీకరణాలు మాత్రమే లెక్కలు పెట్టుకోవాలి. డబ్బు ఉండి పలుకుబడి ఉండి రాష్ట్రంలో ఏ మూల పోయినా కూడా ఆ వ్యక్తిని గుర్తుపట్టి ఆయన మొబిలైజ్ చేయగలుగుతాడు. తర్వాత అడ్మినిస్ట్రేషన్ తెలిసిన వ్యక్తి కావాలి. పార్టీని అడ్మినిస్ట్రేట్ చేయడం కూడా పెద్ద విషయం, చాలా పెద్ద విషయం, చిన్న విషయం కాదు. ఎమోషన్తో ఎంతసేపు నడిపించలేం, ఎమోషన్తో పాటు ఇంకా చాలా అంశాలు కూడా దానిలో కలిసి ఉండాలి. సో ఎమోషన్ అనేది ఒక్కోసారి హెచ్చు తగ్గులా ఉంటాయి, కానీ అడ్మినిస్ట్రేషన్ అంత క్యాల్కులేషన్స్ అనేది ఎప్పుడు తప్పై కరెక్ట్గా క్యాల్కులేషన్ చేసుకోవడం ముందుకు పోయే నాయకత్వానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి కనుక ఇస్తే కాస్తంత ముందుకు పోయే అవకాశం అయితే ఉంది. ఇక్కడ రెండు వాదాలు వినబడుతున్నాయి. ఒక సైడ్ ఒకవైపేమో బండి సంజయ్ లాంటి వ్యక్తి ఎమోషనల్గా పార్టీని ముందుకు తీసుకుపోగలుగుతాడు, కార్యకర్తలందరినీ కట్టిపడేయగలుగుతాడు. సో మాస్లో యూత్, భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి యూత్ ఎవరైతే ఉన్నారో యూత్ కార్యకర్తలందరూ కూడా బాగా ఆకట్టుకోగలుగుతాడు, ఎమోషనల్గా పార్టీని ముందుకు తీసుకుపోగలుగుతాడు, ఆ ఎంగేజ్లో ఉంచగలుగుతాడు బండి సంజయ్ అని చెప్పేసి ఒకవైపు ఆయన మీద ప్రచారం ఉంది. దాంతోపాటు కాకపోతే వేరే అడ్మినిస్ట్రేషన్కి వచ్చేసరికి ఈటల రాజేందర్కి ఎక్కువ మార్కులు పడుతున్న పరిస్థితి. ఎందుకంటే గతంలో ఆల్రెడీ ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన అనుభవం, telangana రాష్ట్ర ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన అనుభవం, కేసీఆర్ లాంటి వ్యక్తితోటి సరిసమానంగా రాష్ట్రంలో నిలబడినటువంటి వ్యక్తిత్వం. సో ఒక రకంగా ఈటల రాజేందర్కు అన్ని విషయాల మీద తెలంగాణ రాష్ట్ర ప్రాంత పరిస్థితుల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, రాష్ట్రంలో ఏ మూలకు పోయినా గుర్తుపట్టేటటువంటి వ్యక్తి కాబట్టి సో ఈటల రాజేందర్ కూడా అవకాశం లేకపోలేదని చెప్పేసి కూడా ఓవైపు ప్రచారం అయితే కొనసాగుతుంది. మరి ఈ ఇద్దరిట్లలో ఒకవైపు బండి సంజయ్ అయితే నాకు అవకాశం లేదు, నేను పోటీలో లేనని ఒకవైపు ఆయన చెప్తున్నప్పుడు కూడా ఇస్తే వద్దనా ఇవని అడుగా అని అంటుండు ఒకవైపు బండి సంజయ్. ఈటల రాజేందర్ అయితే గట్టిగానే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తంగా మరి ఎవరి పేరు మళ్ళా అనూహ్యంగా రామచంద్రరావు పేరు తెర మీద రావడంతో మళ్ళీ ఒక గందరగోళమైన పరిస్థితి ఏర్పడ్డది. మొత్తానికి రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ఎవరు కొనసాగిస్తే బాగుంటుందని మీరు అభిప్రాయపడుతున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. A Bandi Sanjay, B Etela Rajender, C ఇంకెవరైనా అంటే ఎన్ రామచంద్రరావు కావచ్చు, డికే అరుణ కావచ్చు, లేకపోతే మన ధర్మపురి అరవింద్ కావచ్చు, రఘునందన్ రావు గారు కావచ్చు. సో ఆయన పేరు ఇక్కడ రాయలన్నట్టున్నారు కానీ ఆయన కూడా పోటీలో ఉన్నట్టుగా బలంగా తెలుస్తుంది. Thank you.